ఇదిగండి, ఈ విధంగా మేము వడలు అనేది ఉల్లిపాయ వడలు చేసుకున్నాం. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉన్నాయి. మీరు కూడా ఈ వీడియో కావాలంటే చూసి చేసుకోండి, ఎలా వచ్చాయో చూసి చెప్పండి. ఓకే, ఇదిగోండి ఉల్లిపాయలు అయితే తీసుకున్నాం. ఉల్లిపాయలు ఇప్పుడు బాగా ఇటను బాగా మెత్తగా పిసుక్కోవాలి, వాటిల్లో నీరు వస్తుంది కానీ. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా మనము మెత్తగా పిసుకున్నట్టయితే ఉల్లిపాయలలో నీరు వస్తుంది, ఆ నీరు ద్వారా మనం పిండిని కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం మనం మెత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం మెత్తగా కలుపుకుంటే ఉల్లిపాయల నుంచి నీరు అనేది వస్తుంది. దాని ద్వారా మనం శనగపిండి కలుపుకోవాలి. ఇదిగో ఇప్పుడు మనం శనగపిండి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటా మనం కలుపుకుందాం ఉల్లిపాయలతోటి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కొద్దిగా పచ్చిమిరకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వాము, ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మనం వడల లెక్క దీన్ని తయారు చేసుకుందాం. చూడండి, మేము ఆయిల్ అయితే ముందే వేడి చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు వడలు అనేది కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా వడల లెక్క వేసుకుంటున్నాం. ఇదండి, చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి దోరగా. ఇప్పుడు ఇందులో తీసేసుకుందాం పక్కకు. చూడండి, మళ్ళీ వేసుకుందాం, ఇంకొక వాయి వేసుకుందాం.
చూడండి, ఈ విధంగా మనము అన్నీ అనేది నూనెలో వేసుకొని చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసుకుందాం, డీప్ ఫ్రై చేసి. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం మేము రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఎలా ఉన్నాయో చూపిస్తాం. ఓకేనా? బాయ్.